Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ ఎండాకాలంలో నేను కొన్ని ఫ్రూట్స్ మొక్కలు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఇదైతే Taiwan జామ అనమాట. దీనికి ఇంత చిన్న చెట్టు ఉంది కానీ దానికి ఆల్రెడీ ఫ్రూటింగ్ అయితే ఉందండి. అలాగే ఇది వచ్చేసి అది స్టార్ ఫ్రూట్ అనమాట. ఇక్కడ ఒక ఫ్రూట్ కూడా ఉంది దీనికి. అలాగే చెట్టు అంతా కూడా పూత ఉందన్నమాట. ఇవి ఎప్పటి నుంచో నేను కొనుక్కోవాలి అనుకుంటున్నానండి. ఇంకా ఎట్టకేలకు కొనేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కమలా చెట్టు. ఇవన్నీ కూడా గ్రాఫ్టెడ్ మొక్కలు అనమాట. ఇది వచ్చేసి స్వీట్ లెమన్. నేను ఈ 4 మొక్కలు అయితే తీసుకున్నాను. వీటి గురించి ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే అడగండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఇవన్నీ కూడా నేను ఎప్పటి నుంచో కొనుక్కోవాలి అనుకున్నానండి. చూసారు కదా, ఆల్రెడీ ఫ్రూటింగ్ అయితే ఉంది. గ్రాఫ్టెడ్ మొక్కలు తీసుకుంటే ఫ్రూటింగ్ అయితే తొందరగా వస్తుందనేసి నేను ఇవైతే తీసుకున్నాను. వీటి కాస్ట్ అలాగే ఇవన్నీ ఎంత పడ్డాయని తెలుసుకోవాలనుకుంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, తప్పకుండా అయితే చెప్తాను. ఇవి నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నాను, అలాగే తీసేసుకున్నాను. చూడండి, కమలా పళ్ళకు కూడా, కమలా చెట్టు కూడా ఫ్రూటింగ్ అయితే ఉందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.